Hello guys, welcome to Share Ideas. Telangana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలకి, రైతులకైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే మరో శుభవార్త చెప్పారు. కాంగ్రెస్ అయితే ఎలక్షన్ టైంలో కొన్ని పథకాలు, కొన్ని గ్యారంటీలు అయితే ఇచ్చింది కాబట్టి కొన్ని పథకాలు, కొన్ని గ్యారంటీలు అమలు చేసింది, కొన్ని అమలు చేయలేదు. కాబట్టి ఈ నేపథ్యం మనకైతే దసరా నుంచి కొన్ని పథకాలు, కొన్ని గ్యారంటీలు అయితే అమలు చేయబోతుంది ఎలక్షన్ టైంలో ఇచ్చిన హామీల ప్రకారం. కాబట్టి ఏ పథకం అమలు చేస్తుంది, దసరా నుంచి ఎవరికి అమలు చేస్తుంది, ఎప్పుడు డబ్బులు విడుదల చేస్తుంది దానిపై నేను ఈ వీడియో క్లారిటీగా చెప్తాను. నేను కూడా చూడండి. చూడండి ఫ్రెండ్స్, మీరుగా మంచిగా ఫస్ట్ టైం వస్తే ప్రతి ఒక్కరు లైక్స్ అండ్ షేర్ చేయండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్ చేసుకోండి. ఇంకా డైరెక్ట్ టాపిక్ తెలియపోతా. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలకి, రైతులకి అయితే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కొన్ని పథకాలు, కొన్ని గ్యారంటీలు అయితే అమలు చేయబోతుంది సీఎం రేవంత్ రెడ్డి గారు. కాబట్టి మొత్తానికి శుభవార్త చెప్పొచ్చు. మనకైతే ఎలక్షన్ టైంలో హామీలు, గ్యారంటీలు అయితే ఇచ్చారు కాబట్టి ఆ హామీలు, గ్యారంటీలు అయితే ఇప్పుడు దసరా నుంచి అమలు చేయబోతున్నారు. మనకైతే దాదాపు 4 పథకాలు అయితే అమలు చేయబోతున్నారు దసరా నుంచి. ఒకసారి ఇక్కడ చూసుకుంటే ఫ్యామిలీ డిజిటల్ కార్డులో మహిళలే యజమాని, అక్టోబర్ 3 నుంచి 238 చోట్ల pilot project, ration, Aarogyasri, IT, వ్యవసాయ స్కీమ్స్ డేటా ఆధారంగా కుటుంబ నిర్ధారణ, పైలట్ ప్రాజెక్ట్ ఏరియాలో డోర్ టు డోర్ పరిశీలన చేపట్టాలని ఆఫీసు ఆదేశాలు. చూడవచ్చు, మనకైతే ఫ్యామిలీ డిజిటల్ కార్డులో మహిళల యజమానిగా మనకైతే కొత్త కార్డులు అయితే ఇవ్వబోతున్నారు. డోర్ టు డోర్ మనకైతే పరిశీలన అయితే చేయబోతున్నారు. కాబట్టి ఈ నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం అయితే రేషన్ కార్డు, ఆరోగ్యశ్రీ, రైతు బీమా, rythu bharosa, షాదీ ముబారక్, కళ్యాణ లక్ష్మి, ఆసరా పింఛను వంటి అనేక సంక్షేమ పథకాలు అయితే అమలు చేయబోతుంది. కాబట్టి ఈ నేపథ్యంలో దీని అన్నిటికీ ఒకే కార్డు అయితే ఇవ్వాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించుకుంది. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం అయితే ఇప్పటికీ ఇంటింటికి అయితే సర్వే పూర్తి చేసింది అధికారులతో. కాబట్టి సర్వే కూడా పూర్తి చేసింది కాబట్టి ఇంటింటికి ఈ నేపథ్యం మనకైతే అర్హుల జాబితా సిద్ధం చేసి ఇప్పుడైతే ఈ పథకాలు అయితే అమలు చేయబోతున్నారు. దసరా నుంచి 4 పథకాలు అమలు చేయబోతున్నారు. కాబట్టి మొత్తం అయితే శుభారం చెప్పొచ్చు. కాబట్టి ఏ పథకం అమలు చేస్తారు, ఎవరికి అమలు చేస్తారు దానిపై చెప్తాను చూడండి. తొలి పథకం వచ్చేసి మనకైతే ఆసరా పింఛను. గత ప్రభుత్వం ఆసరా పింఛన్గా పింఛను పంపించేసేది వృద్ధులకు, వితంతువులు, దివ్యాంగులకి. అలానే ఇప్పుడున్న ప్రభుత్వం కాంగ్రెస్ అయితే ఎలక్షన్ టైంలో హామీ ఇచ్చింది. తెలంగాణ కాంగ్రెస్ గెలిచిన వెంటనే ఆసరా పింఛను కాస్త చేయూత పింఛన్గా మార్చి వృద్ధులకు, వితంతువులకు 4,000, దివ్యాంగ 6,000 చొప్పున పింఛన్ అయితే ఇస్తాం చేయూత పథకం కింద అని చెప్పారు. కాబట్టి ఇప్పుడైతే ఈ చేయూత పథకం కింద పింఛన్ అయితే ఇవ్వబోతున్నారు. ఎందుకంటే ఇప్పటికే తెలంగాణ గెలిచి దాదాపు 8 నెలలు పైన అవుతుంది, ఇంకా ఈ పథకం అమలు చేయలేదనేసి వృద్ధులు, వితంతువులు, దివ్యాంగులు డిమాండ్ చేస్తున్నారు. కాబట్టి ఈ నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం అయితే ఇంటింటికి సర్వే పూర్తి చేసి అర్హుల జాబితా సిద్ధం చేసింది. ఎవరైతే అర్హత లేకుండా పింఛన్ తీసుకుంటున్నారో వాళ్ళకైతే లిస్టు నుంచి పేరు తీసేశారు అధికారులు. ఎవరైతే అర్హత ఉండి కూడా పింఛన్ తీసుకోలేదో వాళ్ళకైతే లిస్టు పేరు చేశారు. కాబట్టి ఈ నేపథ్యంలో అర్హుల జాబితా సిద్ధం చేసి రాష్ట్ర ప్రభుత్వం అయితే సీఎంకి అయితే సమర్పించారు అధికారులు. కాబట్టి ఇదో శుభవార్త చెప్పొచ్చు. కాబట్టి మొత్తానికి అయితే దసరా నుంచి చేయూత పథకం కింద పింఛన్ అయితే పెంచి ఇవ్వబోతున్నారు. వృద్ధులకు, వితంతుకు 4,000, దివ్యాంగ 6,000 చొప్పున, ఆయన కొత్త వాళ్ళు కూడా పింఛన్ అయితే ఇవ్వబోతున్నారు. కాబట్టి మొత్తం అయితే శుభవార్త చెప్పొచ్చు. కాబట్టి ఇంకా ప్రతి నెల మనకైతే పింఛన్ అయితే పెంచిస్తారు. ఎందుకంటే చేయూత పథకం కింద పింఛన్ అయితే ఇవ్వబోతున్నారు కాబట్టి దసరా నుంచి ఇంకా వచ్చే నెల నుంచి ప్రతి నెల మనకైతే పింఛన్ అయితే పెంచి ఇస్తారు. కాబట్టి అలానే మరో పథకం వచ్చేసి మహాలక్ష్మి పథకము. మనకైతే తెలంగాణ కాంగ్రెస్ అయితే ఎలక్షన్ టైంలో హామీ అయితే ఇచ్చింది. తెలంగాణలో తెలంగాణ గెలిచే వెంటనే కాంగ్రెస్ మహాలక్ష్మి పథకంలో భాగంగా ప్రతి నెల ప్రతి మహిళకైతే 2,500 చొప్పున డబ్బులు అయితే ఇస్తామని చెప్పారు.
కాబట్టి ఈ నేపథ్యంలో మనకైతే తెలంగాణ కాంగ్రెస్ అధికారం వచ్చి దాదాపు 8 నెలలు పైన అవుతుంది. ఇంకా ఈ పథకం అమలు చేయలేదనేసి మనకైతే మహిళల దగ్గర నుంచి విమర్శ అయితే వస్తున్నాయి. కాబట్టి ఈ నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం అయితే దసరా నుంచి ఈ పథకం అయితే అమలు చేయబోతుంది. మనకి వచ్చేసి ప్రతి నెల ప్రతి మహిళకి అయితే 2500 అయితే ఇస్తామని చెప్పారు. కాబట్టి ఇప్పటికే ఇంటింటికి అయితే సర్వే పూర్తి చేసింది రాష్ట్ర ప్రభుత్వం. అర్హుల జాబితా సిద్ధం చేసింది. మనకైతే దసరా నుంచి ప్రతి మహిళకైతే 2500 చొప్పున డబ్బులు అయితే ఇస్తారు. కాబట్టి మనకైతే దసరా పండుగ రోజు మనకైతే ఈ పథకం అయితే అమలు చేసి డబ్బులు అయితే విడుదల చేయబోతున్నారు. ఇంకా ప్రతి నెల ప్రతి మహిళకైతే 2500 చొప్పున డబ్బులు అయితే ఇస్తారు. కాబట్టి మీరైతే సిద్ధంగా అయితే ఉండండి. అధికారులు మీ దగ్గరకు వచ్చి డబ్బులు అయితే ఇస్తారంట దసరా రోజు. అలానే మరో పథకం వచ్చేసి rythu bharosa. గత ప్రభుత్వం మనకైతే రైతు బంధుగా ఎకరానికి అయితే 10,000 విడుదల చేసింది పెట్టుబడి సాయంగా. తొలి విడత 5,000, రెండో విడత 5,000. అలానే ఇప్పుడున్న ప్రభుత్వం కాంగ్రెస్ అయితే ఎలక్షన్స్ టైంలో హామీ అయితే ఇచ్చింది. తెలంగాణ కాంగ్రెస్ గెలిచిన వెంటనే rythu bharosa కింద పెట్టుబడి సాయంగా డబ్బులు విడుదల చేస్తాం, ఎకరానికి 15,000 చొప్పున అని చెప్పింది. తొలి విడత 7,500, రెండో విడత 7,500 అని చెప్పింది. కాబట్టి ఇప్పుడు తొలి విడత సంవత్సరం 7,500 అయితే డబ్బులు విడుదల చేయబోతుంది. ఇప్పటికే అధికారులు అయితే రాష్ట్ర వ్యాప్తంగా సర్వే కూడా పూర్తి చేశారు. రైతుల దగ్గర నుంచి సలహాలు, సూచనలు, మార్గదర్శకాలు అయితే సేకరించారు. మా మొత్తానికి అయితే 1 ఎకరా నుంచి 10 ఎకరాల మధ్య ఉన్న రైతులకైతే ఈ పథకం అయితే అమలు చేయబోతున్నారు. ఆ నివేదిక మొత్తం సీఎంకి అయితే సమర్పించారు అధికారులు. సీఎం రేవంత్ రెడ్డి గారు కూడా ఆ నివేదిక మొత్తం పూర్తి చేసి 1 ఎకరా నుంచి 10 ఎకరాల మధ్య ఉన్న రైతులకైతే ఎకరానికి 7,500 చొప్పున పెట్టుబడి సాయంగా డబ్బులు విడుదల చేయబోతున్నారు rythu bharosa పథకం కింద. కాబట్టి మొత్తానికి అయితే ఇది ఒక శుభవార్త చెప్పొచ్చు. ఇది కూడా దసరా నుంచి ప్రారంభించబోతున్నారు. కాబట్టి మీరైతే సిద్ధంగా అయితే ఉండండి. మీ బ్యాంక్ అకౌంట్ పనిచేస్తుందో లేదో చూసుకోండి. మళ్ళీ మీ బ్యాంక్ అకౌంట్ పనిచేయకపోతే ఈ rythu bharosa సంబంధించిన పెట్టుబడి సాయంగా డబ్బులు అయితే విడుదల కాదు. అలానే మరో పథకం వచ్చేసి Rythu runamafi. కాంగ్రెస్ అయితే ఎలక్షన్స్ టైంలో హామీ అయితే ఇచ్చింది. రూపాయి నుంచి 2 లక్షల లోపు ఏ రైతు అయితే రైతు మాఫీ తీసుకున్నారో బ్యాంకుల దగ్గర నుంచి కాంగ్రెస్ తెలంగాణ అధికారం వచ్చిన వెంటనే రైతు మాఫీ పూర్తి చేస్తామని చెప్పారు. ఇప్పుడు కాంగ్రెస్ తెలంగాణ అధికారం వచ్చి దాదాపు 8 నెలలు పైన అవుతుంది. కొంతమందికి అయితే రైతు మాఫీ చేసింది 3 విడతల్లో, కొంతమంది రైతు మాఫీ కాలేదు. కాబట్టి ఎవరికైతే రైతు మాఫీ కాలేదో రూపాయి నుంచి 2 లక్షల లోపు దసరా నుంచి ప్రారంభిస్తారంట. ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం అయితే ఇంటింటికి సర్వే కూడా పూర్తి చేసింది. ఇంకో విషయం ఏంటంటే రేషన్ కార్డు లేకపోయినా మనకైతే రైతు మాఫీ చేస్తారంట. గతంలో రేషన్ కార్డు ఉంటేనే రైతు మాఫీ చేస్తామని చెప్పారు. కాబట్టి ఇప్పుడు రేషన్ కార్డు లేకున్నా పర్లేదు, రైతు మాఫీ చేస్తారంట. కాబట్టి మీ పాస్బుక్ ఉంటే చాలు. మనకైతే దసరా నుంచి రైతు మాఫీ చేయబోతున్నారు. రూపాయి నుంచి 2 లక్షల లోపు ఏ రైతుకైతే రైతు మాఫీ కాలేదో ఆ రైతుకు మాత్రమే రైతు మాఫీ చేస్తారు. కాబట్టి ఇది గమనించాలి. కాబట్టి ఎవరైతే రూపాయి నుంచి 2 లక్షల లోపు రైతు మాఫీ తీసుకున్నారో బ్యాంకుల దగ్గర నుంచి రైతులు, వాళ్ళకైతే దసరా పండుగ రోజు రూపాయి నుంచి 2 లక్షల లోపు రైతు మాఫీ చేస్తారంట. కాబట్టి మనకైతే దసరా నుంచి 4 పథకాలు అయితే అమలు చేయబోతున్నారు. చేయూత పథకం, మహాలక్ష్మి, rythu bharosa, Rythu runamafi. కాబట్టి మొత్తానికి మీరు సిద్ధంగా అయితే ఉండండి. చాలా మందికి ఈ విషయం తెలియదు కాబట్టి దసరా నుంచి ఈ పథకం అమలు చేస్తున్నా అనేసి ప్రతి ఒక్కరు లైక్ అండ్ షేర్ చేయండి. ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసి పక్క మిలహం చేసుకోండి. Thank you watching. Thank you.